అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలండి. ఏంటంటే మీరు పదవిలో ఉన్నంత వరకు కూడా ఆ పదవిలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానీ అలాగే నాయకులు కానీ చాలామంది మిమ్మల్ని కలవలేనటువంటి పరిస్థితి పర్సనల్గా. అలాగే ముఖ్య నాయకులు నలుగురు ఐదుగురు మాత్రమే మిమ్మల్ని తరచూ కలవడం ఇట్లాంటివి జరిగేవి. కానీ ఎక్కువగా మీరు కలెక్టర్లు, ఎస్పీలు, అలాగే ముఖ్య అధికారులతో సమీక్షా సమావేశాలు అలాగే చేసుకుంటూ ఈ నాయకుల్ని, ఎమ్మెల్యేలని ఎక్కువగా కలవలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. అయితే ఆ విధంగా కూడా మీకు మొన్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మైనస్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే వారి బాధలు, స్థానికంగా ఉండేటటువంటి బాధలు తెలుసుకోలేనటువంటి పరిస్థితి. పైగా 80 మందికి పైగా నియోజకవర్గాల్ని అటు ఇటు ఇటు అటు మార్చారు. కొత్తగా వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎలా ఉంటుంది, అలాగా ఓవర్ కాన్ఫిడెన్స్ అక్కడ వచ్చింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి, పైగా ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, అది మంచిదే. సచివాలయ వ్యవస్థ అది మంచిదే. కానీ వాలంటీరు వెళ్ళి అక్కడ ఓటు తీసుకొచ్చేటటువంటి స్థాయి వాలంటీర్కి ఉండదు కదా. పథకాలను అయితే మీ అందిస్తున్నాడు, పథకాలు మీరు పెట్టినటువంటి పథకాలు సవ్యంగా అందిస్తున్నారు, సచివాలయానికి ప్రజలకి మధ్య ఉన్నారు. కానీ వాలంటీరే ప్రజలకి నాకు మధ్యలో ఉన్నాడు అన్నటువంటి భావాన్ని మీరు తీసుకొచ్చారు ప్రజల్లో, నాయకుల్లో కూడా. కాబట్టి మనకి విలువ లేనప్పుడు మనం ఎలా ఉంటామని అనుకొని కొందరు నాయకులు న్యూట్రల్ అయిపోయారు. అలాగే మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వలేదు ఆ సందర్భంలో కూడా. దానివలన కూడా మీకు ఒక మైనస్ అయిందని అక్కడ చెప్పొచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు వాళ్ళు ఆ సార్వత్రిక ఎన్నికలప్పుడు కూటమి నాయకులు వాలంటీర్లకి 10,000 రూపాయలు జీతం పెంచుతామని అంటే వాళ్ళకి పని చేస్తారా, మీకు పని చేస్తారా? వాళ్ళు మీరు వేసినా కానీ వాళ్ళు వాళ్ళకే పని చేస్తారా? జీతానికి ఎక్కువ జీతానికి ఆశపడిపోయి వాళ్ళకే ఓట్లు వేయిస్తారు. అయినా కానీ వాళ్ళు 5,000 రూపాయలకి జీతానికి జాయిన్ అయిన వాళ్ళు, గౌరవ వేతనానికి జాయిన్ అయ్యే వాళ్ళు ఏ విధంగా ఓట్లు తీసుకొస్తారు? ఈ నాయకులే కదా వాళ్ళని అపాయింట్ చేశారు. మీ నాయకులే వాళ్ళని మీరు అపాయింట్ చేసేటప్పుడు మీ నాయకులకి చెప్పారు, ఆ నాయకులు అపాయింట్ చేశారు. నాయకులు ఓట్లు తీసుకురాగలరు కానీ ఇలా కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, జన్మభూమి కమిటీ వేశారు, కార్యకర్తలకి కొన్ని అప్పచెప్పారు. వాళ్ళు ఏమైనా అవసరం ఉన్న దగ్గర కాడ వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, ప్రయోజనం పొందారు ఇంతకుముందు. ఇప్పుడు మరలా జన్మభూమి కమిటీ 2 అంటున్నారు, వస్తే మరలా అదే పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి ఆ విధంగా చేయడం వలన ఆయన ఎక్కువగా నెగ్గుకు రావడం జరుగుతుంది, విజయం సాధించడం జరుగుతుంది. మీరు సచివాలయము, వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు అది దగ్గరలోకి వెళ్తుంది సేవ. కానీ ప్రజలు దాన్ని తిరస్కరించారు, ఇదే నమ్మారు ఆ విధంగా. అలాగే ఇప్పటికైనా కానీ మీరు ఒక గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం అంటే ప్రజలు అనుకుంటున్నది మొన్నటికి మొన్న బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు వెళ్ళి వచ్చిన తరువాత ఆ పార్టీ నాయకులకి ఇప్పుడు ఈసారి అవకాశం ఇస్తున్నారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళతో సమావేశాలు జరుపుకుంటున్నారు. ఇది చాలా మంచి విషయమే. అయితే ఇంకా అట్టడుగు ఉన్నటువంటి స్థాయికి మొన్నటికి మొన్న వచ్చి ఈ గురువారం, ఈ శుక్రవారం ఈ సందర్భాల్లో ఈ కేంద్ర కార్యాలయానికి పార్టీ కార్యకర్తలు అభిమానుల్ని ఎవరిని రావద్దని చెప్పండి అని చెప్పడం, అట్లాగా ముఖ్య నాయకులతో సమావేశం అవ్వటం. కానీ కిందన ఇప్పుడు తెలుగుదేశం చేస్తున్నటువంటి అరాచకాలు, ధ్వంసాలు ఇట్లాంటివి బాధలను అనుభవించేటటువంటి వాళ్ళు ఆర్తనాదాలను పొందినటువంటి ఆ విషయము అట్టడుగును ఉన్నటువంటి కార్యకర్తలకు అభిమానులకే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళని మీరు ఇంటరాక్ట్ అయితే వాళ్ళతో మీరు వాళ్ళ బాధలు కష్టసుఖాలు తెలుసుకొని వాళ్లకు భరోసాగా నిలబడినప్పుడు ఆ విధంగా మీరు చేసుకోగలిగితే మీరు మంచి మరలా పూర్వ వైభవాన్ని సాధించుకోగలుగుతారు. లేదంటే ఆ ఉన్న ఆ కార్యకర్తలు ఆ అభిమానులు కూడా మీకు దూరం అయిపోతే తరువాత మీకు అవసరమైనప్పుడు వాళ్ళు రమ్మంటే రారు సార్. కాబట్టి ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇది ప్రజలు కూడా అనుకుంటున్నదే. నమస్తే. దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.